హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం తెలుగు తల్లిలో ఉన్న సాధనా పత్రం పన్నెండుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చూడండి, కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణ ఒకటి, నడిచారు, పిల్లలు బురదలో నడిచారు. తడిశారు, పిల్లలు వానలో తడిశారు. కురిసింది, నిన్న వాన కురిసింది. ఆపింది, సీత బస్సు ఆపింది. తర్వాత చూడండి, కింది గళ్ళల్లో కొన్ని అక్షరాలు ఉన్నాయి. మరి కొన్ని అక్షరాలతో గళ్ళు నింపండి, వాటితో ఏర్పడే పదాలు రాయండి. ఈ గళ్ళలో మనం అక్షరాలను రాయాలి, వీటితో మనం ఇక్కడ పదాలు రాయాలి. తల, ఉడత, ఊయల, ఇల, ఈగ, అరక, లత, వల. తర్వాత చూడండి, విజయనగరం అనే ఊరి పేరులోని అక్షరాలతో కొన్ని పదాలు రాయండి. ఉదాహరణకు జయ, నగరం, నగ, రంగ, విజయ, వినయం, విజయం, జనం. తర్వాత చూడండి, కింది అక్షరాలకు గుణింతాలు రాయండి. ఇక్కడ మనకు గుణింతపు గుర్తులు ఇచ్చారు. ఉదాహరణకు కాగుణింతం ఇచ్చారు. ఇదే విధంగా కింద గాగుణింతం, చాగుణింతం, జాగుణింతం రాయాలి. సాధనా పత్రం పదమూడు. కింది గుణింతాలతో మొదలయ్యే పదాలు రాయండి. తలకట్టు, గడప, పడవ, కడవ, నడక. దీర్ఘం, కాకర, జామ, తామర, వాన. గుడి, మిడత, కిటికీ, చిలుక, గిలక. కొమ్ము, గురువు, గుడి, గుంట, పులుపు. ఏత్వం, బెండ, జెండా, పెరుగు, చెరువు. ఓత్వం, గొడుగు, కొడుకు, కొండ, దొండ. తర్వాత చూడండి, పై పట్టికలోని పదాలతో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణకు వానాకాలం గొడుగు అవసరం. కాకరకాయ చేదుగా ఉంటుంది. పడవతో నదిలో ప్రయాణం చేయవచ్చు. గురువుగారు చదువు నేర్పిస్తారు. పెరుగు పుల్లగా ఉంటుంది. తర్వాత చూడండి, బొమ్మకు బదులు పదాలతో వాక్యాలు రాయండి. ఉదాహరణకు పాప తలపై టోపీ ఉంది. రెండవది చూడండి, కాకరకాయ చేదుగా ఉంటుంది. రవి సీసాలో నీళ్లు పోశాడు. నేను రైలులో ఊరికి వెళ్ళాను. అమల ముఖానికి పౌడరు పూసుకుంది.